Welcome to VVW news. మొంథా తుఫాన్ కారణంగా అనకాపల్లి మండలం తుంపాలలో నీట మునిగిన వరి పంటలను పరిశీలిస్తున్న సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు నేతృత్వంలోని బృందం.
తుంపాల గ్రామంలో దాదాపు 300 ఎకరాల్లో వరి పంట నాశనం అయింది. ఈ మొంథా తుఫాన్ వల్ల నీరంతా ఈ పంట పొలాల్లో చేరిపోయి మునిగిపోయింది. దీనికి కారణం ఈ పక్కనే ఉన్నటువంటి భూముల్లో రియల్ ఎస్టేట్ లేఅవుట్లు వేశారు, గోడలు కట్టేశారు. దానివల్ల నీరు పోయే మార్గం లేక మొత్తం ఈ పంట అంతా కూడా మునిగిపోయింది. దాదాపు 300 కుటుంబాల రైతులు ఇక్కడ నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ గతంలో కూడా ఫిర్యాదు చేశాం. ఈ ప్రాంతంలో పంట మునిగిపోతా ఉంది, నీరు పోయే మార్గం లేకుండా ఉంది, లేఅవుట్లు వేస్తా ఉన్నారని చెప్పి కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళినా కూడా, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినా కూడా కలెక్టర్ గారు పట్టించుకోలేదు, వ్యవసాయ అధికారులు పట్టించుకోలేదు. మొత్తం అప్పుడు లవో దివో అని అన్నమో రామచంద్రం అని చెప్పి పంటకి చేతికొచ్చిన పంట ఇప్పుడు సర్వనాశనం అవడంతో రైతులందరూ లబోదిబో అంటా ఉన్నారు. ఇప్పటికైనా సరే వ్యవసాయ అధికారులు ఈ ప్రాంతంలో పర్యటన చేసి ఈ ఏదైతే పంట మునిగిపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరినీ లబ్ధిదారులు గుర్తించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగనే ఏదైతే లేఅవుట్లు వేసినటువంటి వాళ్ళు ఉన్నారో అక్రమంగా వాళ్ళకి అనుమతులు కూడా రద్దు చేసి ఆ గోడ వెంటనే పడగొట్టి అక్కడ ఉన్నటువంటి నీరు వెళ్ళేదానికి మార్గం చేపట్టి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. దీని మీద కలెక్టర్ గారు కూడా మేము సంప్రదిస్తాం, కలెక్టర్ గారు కూడా లేఖ రాస్తాం. ఇప్పటికైనా సరే వ్యవసాయ అధికారులు పట్టించుకోకపోతే మాత్రం దీన్ని ఉద్యమంగా చేసి రైతులందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తాను. ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకొని జరిగినటువంటి పంట నష్టానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.